హాయ్ అండి ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ gundenindagudigantalu episode ఇవాళ ఏంటో చూద్దాము. మాలకి చైన్ కనిపించింది, తీసి శృతికి ఇద్దామని అబద్ధాలు ఆడకుండా ఎంతసేపు నువ్వు ఏమో అనుకున్నా పెద్ద దొంగవే అన్నమాట. అసలు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? వీళ్ళందరూ నా అందాన్ని చూసి తెగ పొగుడుతున్నారు. మళ్ళీ ఎక్కడో ఏదో గొడవ జరుగుతుంది. మన కూతురు చైన్ ఎలా దొంగిలించారో వామ్మో. తీసి బాలుగాడు ఎవరితోనో గొడవ పడడం లేదు కదా. ప్రపంచంలో ఏ గొడవ జరిగినా అది బాలుగాడే చేస్తాడా? మాట్లాడు మాట్లాడు, పెద్ద గొడవ, పెద్ద దొంగ. వేరే గొంతులతో ఏవో వినబడుతున్నాయి ఉన్నాయి. రా చూద్దాం పద. ఏంటి మీనా, ఏమైంది? మీ కోడలు ఏం చేసిందో చూసారా? ఏంటి మీనా, నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావు? మా కూతురు చైను దొంగతనం చేసింది. కట్టుకున్న వాడికి ఎలాగో కష్టపడి కొనిచ్చే సత్తా లేదు, అందుకే దొంగతనం చేస్తుంది. మాలాంటి డబ్బున్న వాళ్ళ ఫంక్షన్కి ఎప్పుడూ వెళ్ళి ఉండదు కదా. ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ వచ్చి గెస్ట్లు ఆభరణాలు చూసి కళ్ళు కుట్టుకున్నాయి. ఏదో ఒక మూల ఏదో ఒకటి దొరుకుతుంది అని కదా వచ్చింది. దగ్గర నుండి వచ్చి మంచిగా నటిస్తూ అంతటితో తిరుగుతుంది. అదును చూసి నా కూతురు చైన్ దొంగతనం చేసింది. చీ చీ చీ, ఇలాంటి బుద్ధి ఉండదని అనుకోలేదు. నీకు లోపల ఇంత కుళ్ళు పెట్టుకుని బయటకు మాత్రం మంచిదానిలా నటిస్తున్నావు. కానీ నా కూతురు దగ్గర ఇంకా ఏం దొంగతనం చేసావో ఏంటో. అదొక అమాయకురాలు, అందరినీ అట్టే నమ్మేస్తుంది. దొంగలతో కలిసి బతుకుతున్నది. పాపం దానికి ఏం తెలియదు. అయినా తన అమాయకత్వాన్ని ఎప్పుడో పసిగట్టుంటావే కదా. దాన్నో మమ్మల్ని బతిమాలి ఉంటే ఏదో ఒకటి నీ ముఖానికి కొట్టి ఉండేవాళ్ళం కదా. ఇలా దొంగతనం చేయడం ఎందుకు? రోహిణి లోపల నుంచి అరుపులు వినిపిస్తున్నాయి. ఏంటి తెలీదు మనోజ్, ఎవరు గొడవ పడుతున్నారు? ఏమైందో లోపల ఏదో గొడవ జరుగుతుంది. నువ్వు సెట్ చేసి తాగుబోతూ ఏదైనా గొడవ పుట్టించి ఉంటాడా? వాడిని ఎప్పుడో పంపించేశాను. వేరే ఏదో గొడవ ఉంది, చూద్దాం పద. మీనా, మీనా ఏమైంది? మీనా ఎందుకు ఏడుస్తున్నావు? మీనా ఏమైంది అమ్మా? మీనా ఏమైందమ్మా? ఏమైంది మీనా? ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, ఇంతకంటే మంచి అవకాశం దొరకదు. మీనా ఏమైంది? నేను చెప్తాను. నీ భార్య ఒక దొంగ. పెద్దింటి నుంచి వచ్చిన అమ్మాయి కదా, గుణం మంచిది అనుకున్నాను. పేదింటి నుంచి వచ్చిన అమ్మాయి కదా, గుణం మంచిది అనుకున్నాను. కానీ ఇలా గుట్టు చప్పుడు కాకుండా దొంగతనం చేస్తుందని అనుకోలేదు. ఏం మాట్లాడుతున్నారు? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? నా కోడలు దొంగ ఏంటి? తను ఎప్పటికీ అలాంటి పని చెయ్యదు. ఏం తెలుసు నీకు? నా కూతురు మెడలో గొలుసును తన చేతిలో ఉన్నప్పుడే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను. నేనే సాక్ష్యం, మీ ఆవిడ సాక్ష్యం. అంటే గొలుసు మాత్రం మీనా చేతిలో ఉండడం చూశాను. ఏం మాట్లాడుతున్నావు వదిన? గొలుసు చేతిలో ఉండే దొంగతనం అయిపోయిందా? మనం వెళ్ళి మీనా చేతిలో గొలుసు ఉండడం మాత్రమే చూసాం, కానీ తీయడం నువ్వు చూసావా?
చూడలేదు. తీయకపోతే మీ కోడలి చేతిలో గొలుసు ఎలా ఉంటుంది? నేను చూశాను మీ మీనా గొలుసు తీయడం. మనం ప్లాన్ చేసిన దానికన్నా మంచి గొడవ జరుగుతుంది. నేను దొంగతనం చేయడం ఏంటి? వీళ్ళు కావాలని ఏదో కుట్ర చేస్తున్నారు. అది మీకు పనికి వచ్చిందేలా మీనా, అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పు. ఆహా, దొంగ దొంగతనం చెప్తుందా? మీరు ఆగండి. నేను నా భార్యను అడుగుతున్నాను. మీనా, కామాక్షి పిన్ని శృతికి గుడికి తీసుకెళ్ళాలి అన్నారు. పిలుచుకురా అమ్మ అన్నారు. అవునరా, మీ అమ్మ గుడికి వెళ్ళాలి అని చెప్తే పిలవమన్నాను. నేను శృతిని తీసుకురావడానికి గతంలో గదిలోకి వెళ్ళేసరికి తను అక్కడ లేదు. ఎవరూ లేరు కాబట్టి అవకాశం దొరికింది కాబట్టి గుట్టు చప్పుడు కాకుండా దొంగతనం చేసింది. మిమ్మల్ని ఆగమన్నాను, ఆగండి. మీరు దగ్గరకు కూడా నేను చెప్తాను. నువ్వు చెప్పు మీనా. అక్కడ శృతి మెడలో వేసుకున్న పూలమాలలో ఉంది, దాంతోపాటు ఈ గొలుసు కూడా ఉందండి. మాల తీసేటప్పుడు దానితో పాటు గొలుసును వచ్చేస్తున్నట్టుంది. శృతి ఇద్దామని తీసుకున్నాను అంతే. ఆయన వచ్చి దొంగతనం చేశాను అంటున్నారు. చాలా స్పష్టంగా చెప్తుంది కదా. మా మీనా అలాంటి మనిషి కాదు. కష్టపడి పని చేసుకుని బతికే పిల్ల. మీరు అనవసరంగా తొందరపడి అల్లరిపాలు చేస్తున్నారు. ఇద్దరు మా అత్త ఒక ఇంటి కోడలు. ఒక వస్తువు పోగొట్టుకుంటే జాగ్రత్త చేసి ఇవ్వాలనుకోవడం తప్ప అలా అవుతుంది, అలా అవ్వదు. దొంగతనం ఎలా అవుతుంది? ఎలాంటి నన్ను తప్పు పడుతున్నారు? దొంగతనం చేసిందని దాచిపెట్టి కథలల్లుతున్నారా? దొరికిపోయేసరికి మంచితనం ముసుగేస్తున్నారా? మీ ఈ అమ్మాయికి ఎంత దొంగ బుద్ధి ఉందో తెలియదు. చాలు, ఇంకా చాలు. మీరన్న చాలాసార్లు నా భార్య దొంగ అనడం పద్ధతి కాదు. కానీ మీరు అలా అనుకోవడంలో అర్థం ఉంది. మిమ్మల్ని తప్పు పట్టడం లేదు. మీరు చూసేటప్పుడు మీకు అలా అనిపించి ఉండొచ్చు. కానీ నా భార్య తప్పు చేయదు. తనకి బంగారం మీద మోజు లేదు. చాలా ఆపు. జైలుకెళ్ళి వచ్చిన నువ్వు ఒక దొంగకు సర్టిఫికెట్ ఇస్తున్నావా? మిగతా తోడికోడళ్లకు బంగారు పుస్తెల తాడు వచ్చేసరికి తనకు లేదని కూరలతో దొంగతనం చేసింది. అది ఒప్పుకోండి. ఈ అమ్మాయి ఇంట్లో కూడా ఒక దొంగ ఉన్నాడు. వాడు నీ బైక్ దొంగతనం చేశాడు. ఆ విషయంలో నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు. వాడి చెయ్యి కూడా విరక్కొట్టావు. వాడు ఎవడో కాదు, నీ భార్య తమ్ముడే, నీ బావమరిదే. వాళ్ళది దొంగతనం చేసే కుటుంబం. ఆపండి. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? నన్ను ఏమన్నా అనుకుంటున్నారు? నా కుటుంబాన్ని గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. చాలు. ఇక మీద ఈ ఒక సంప్రదాయమైన కుటుంబం అని రోషం పుచ్చుకు వచ్చింది. నువ్వు ఎలా బాబు పెళ్ళి చేసుకున్నావో మాకు తెలుసు. బాలుని ఎలా పెళ్లి చేసుకున్నావో మాకు బాగా తెలుసు. ఏం నీకు తెలుసు?
వాళ్ళు ఆగరా? ఇప్పటికి వరకు ఓపిక పట్టాను. చాలా ఓపికతో మాట్లాడుతున్నాను. మీ సహనాన్ని కూడా హద్దులు ఉంటాయి. ఇంతకు మించిన కోడలు గురించి ఇంకొక మాట కూడా మాట్లాడినా ఊరుకునేదే లేదు. పరాయి వాళ్ళ బంగారం మీద మోజు ఉంటే నా భార్య ఒక్క మాట అందని ఒంటి మీద ఉన్న బంగారం వలిచి ఆవిడ చేతిలో పెట్టేసింది నా కోడలు. అంత పౌరుషం, ఆత్మాభిమానం గల ఆడపిల్ల నా మీద ఇంత నింద వేస్తారా? నీకు ఆడపిల్ల ఉంటే నీ ఆడపిల్ల ఉందే అలాంటి ఆడపిల్లే కదా. మా మీనా కూడా ఎందుకు అలా అంతమంది ముందు అవమానిస్తున్నారు? నా భార్య చైన్ కావాలనుకోలేదు. ఆ గొలుసు మీ అమ్మాయికి ఇవ్వాలని అనుకుంది. అందుకే మీరు అనుమానించడంలో ఏం లేదు. అపార్థం చేసుకున్నారు. జరిగింది ఏదో జరిగింది. ఇక ఇంతటితో వదిలేస్తే మంచిది. మీనా ఏం జరిగింది? ఏం చెప్తుంది? నా కోడలు నా కొడుకు తన భార్య మీద అంత పెద్ద నింద వేసినా ఈ ఫంక్షన్ గొడవ జరగకూడదని చాలా ఓపికగా మాట్లాడుతున్నాడు. దీన్ని ఇంతటితో వదిలేస్తే మీకే మంచిది. ఏం బెదిరిస్తున్నారా మీ తండ్రి కొడుకులు? వాడు చెప్పే వినాలా? నువ్వు చెప్తే నమ్మాలా? కళ్ళారా చూసింది నేను, అన్నీ నాకు తెలుసు. వీడు ఒక క్రిమినల్. వీడికి తగ్గట్టే నీ కోడలుంది. సురేంద్ర, చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. నా కొడుకు గురించి ఇంకొక మాట మాట్లాడే మర్యాద ఉండదు. ఏంటి నువ్విచ్చే బోడి మర్యాద? నీ కొడుకు ఏదో బ్యాగు మాట్లాడుతున్నావు. అవును, నేను యోగ్యుడనిగా కాకపోవచ్చు, కానీ నా భార్య మాత్రం దొంగ కాదు. ఆ మాట ఒక్కసారి కాదు అనకండి. ఖచ్చితంగా ఉంటాను. దొంగలున్న కుటుంబం అంటాను. దొంగలున్న కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కూడా దొంగ బుద్ధే ఉంటుంది. సురేంద్ర, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు. ఛీ, మంచి మర్యాద లేని మనుషులతో మాట్లాడడం దండగా. పదండి, మనం వెళ్ళిపోదాం రండి. వెళ్ళిపోదాం రండి. దొంగతనం బయటపడేసరికి చల్లగా జారుకుందాం అనుకుంటున్నారా? అసలు మీ మీనా మీ కోడలు మాత్రం దొంగ, వెనకాల నీ కొడుకుండి నడిపిస్తున్నాడా? ఇంకొక మాట కూడా జారాకు సురేంద్ర అంటున్నాను. మాము ఉంటాను. వీడు పచ్చి తాగుబోతు. ఊరు నిండా అప్పులు చేసి ఇంట్లో తెలియకుండా కారు అమ్మేశాడు. అందుకే భార్య దొంగతనానికి అలవాటు పడింది. అలాంటి కొడుకుల్ని కన్నా నువ్వు ఒక తండ్రివా? ఇవి నీ నీచమైన బతుకు సిగ్గుందా? ఎలాంటి బతుకు బతకడం కన్నా అడుక్కు తినడం నయ్యం. ఏం మాట్లాడుతున్నావు? పాలు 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 ఏవండి వదలండి. ఒరే బాలు వదిలేరా, వదులురా. ఒరే బాలు, ఒరే మా నాన్న మీద చెయ్యి చేసుకుంటావా? అమ్మ శృతి, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు నీకు. ఏమైనా జరగనివ్వండి. అతను రౌడీయిజం మా నాన్నని మీద చూపిస్తాడా? మా నాన్న కొడతాడా? నా భార్య లెవెలేంటి? సొసైటీలో ఆయనకున్న నా భర్త లెవెలేంటి? సొసైటీలో ఆయనకున్న గౌరవం ఏంటి? కనీసం ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వరా?
ఇంతమంది ముందు ఆయన్ని కొట్టి పరువు తీస్తాడా? వయసుకు చెట్టుకు కూడా వస్తుంది. బర్రెలకు పందులకు కూడా వస్తుంది వయసు. మా నాన్న ఎంత మర్యాదగా సర్ది చెప్తున్నాడు, వీడు ఎంత దిగజారి మాట్లాడుతున్నాడు. ఇంతకు నా వల్ల గొడవ జరుగుతుందని నా వల్ల కాకపోయినా చాలాసేపు కోపాన్ని అణుచుకుని కూర్చున్నాను. నేనే తప్పుగా మాట్లాడుతున్నాను. నా కళ్ళ ముందు తప్పు జరిగింది చెప్పేను, నన్ను కొడతావా? ఏం ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావు కదా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక మాట మాట్లాడితే కుర్చీలన్నీ నీ తల మీద విరిగి కొడతాను. అసలు ఏమైంది అన్నయ్య? ఎందుకంత ఆవేశపడుతున్నావు? నిదానంగా మాట్లాడుకోవచ్చు కదా. శృతి వాళ్ళ నాన్న మీద చెయ్యి ఎందుకు చేసుకున్నావు? పరిస్థితి ఎందుకు వచ్చింది? రవి, ఏదైనా సరే మీ అన్న గురించి కూడా తెలియదా? సొంత అన్న నీ తమ్ముడిని కూడా చూడడు. మొన్నటికి మొన్న మీనా వాళ్ళ తమ్ముడి మీద చెయ్యి విరక్కొట్టాడు. వాళ్ళందరి గురించి నీకు అనవసరం. నా కళ్ళు ముందు మా నాన్న కొట్టాడు. కొంచెం కూడా రెస్పెక్ట్ కూడా రౌడీయిజం, గూండాయిజం చేస్తున్నాడు. ఎందుకనండి? ఎందుకు ఇలా ఈ దరిద్రుడిని రావద్దు అన్నాను. ముందు నుంచి చెప్పాను. అందరూ కలిసి నా నోరు మూయించారు. ఈ ఈ ఈ రౌడీ వల్ల ఇంత గొడవ జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ఏదో దద్దినం పెడుతున్నాడు. చాలా ఆపు. ఏంటి? వాడు ఎంతసేపు ఓపిగ్గా ఉన్నాడు చూడలేదా? ఫంక్షన్కి వస్తే బియ్యపు వాళ్ళని కూడా చూడకుండా ఎంత రెచ్చగొట్టి మాట్లాడుతున్నాడో నువ్వు వెళ్ళలేదా, వినలేదా? అవునండి, అవునండి, ఆయన కళ్ళారా చూశారని అంటున్నారు. మీరు కాదనుకుంటున్నారు. మాటలు పోయేదానికి మీద కొట్టాడు. మనుషుల్లా ప్రవర్తించాలి కదా నాన్న. అమ్మని మాట్లాడొద్దని చెప్పు. కొడుకుల్ని, కోడల్ని, భార్యని అన్న మాటలు అన్నా ఒక్క మాట కూడా ఆ మనిషి మాట్లాడలేదు. నన్ను మన్నించి హక్కు లేదని చెప్పు. కాదన్నయ్య, ఇది ఏదైనా సరే ఇంతమంది ముందు పెద్ద ఆయన్ని కూడా చూడకుండా మమ్మల్ని కొట్టినట్లు కొడితే ఎలా? అరే, నీకేం జరుగుతుందో తెలిస్తే నువ్వు వాడిని చెప్పుచ్చు కొడతావు. ఇక్కడున్న వాళ్ళందరికీ అడుగు, వాళ్ళు చెప్తారు. నువ్వు మీనా ఇలాంటి సంస్కారం లేని వాళ్ళకి ఫంక్షన్కి ఇంకెప్పుడు రాము, నిద్ర రావద్దు. ఏంటి నిన్ను కనబడమే ఆయన చేసిన తప్పు. ఆయన పరువు తీసి నువ్వు పెళ్ళి చేసుకుని పోయినా క్షమించారు. నీ సంతోషం కోసం ఆ కుటుంబం అంటే ఏంటో తెలిసినా ఇంత ఖర్చు పెట్టి ఈ ఫంక్షన్ చేశారు. చివరికి ఆయనకి దక్కిన మర్యాద ఇదే. ఇంకా నువ్వు ఈ కుటుంబంలోకి వెళ్తావా? ఆ దరిద్రపు కొంపలోనే బతుకుతావా? ఇలాంటి మనుషుల మధ్య ఉంటావా? నీ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకున్నావు. నా కూతురు సర్దుకుపోయాను. కానీ ఈ కుటుంబం వల్ల నాకు అడుగడుగునా ఈ కుటుంబం వల్ల అవమానాలే. ఒకవేళ నువ్వు మళ్ళీ ఈ ఇంటికి గడప తొక్కితే మేము ఎప్పటికీ కలవకుండా చేస్తారు. ఇలాంటి క్రిమినల్ ఉన్న చోటికి తెలిసి తెలిసి నిన్ను ఎలా పంపుతాను? నో, పంపించేదే లేదు. చిన్న విషయాన్ని పెద్ద సమస్యగా మారింది. మీరు బాలు సహనాన్ని పరీక్షించారు. అందుకోసం కాపురానికి పంపనడం పద్ధతి కాదు. ఆవేశం తగ్గించుకుని ఆలోచించుకోండి. ఈ గొడవకు శృతి కాపురానికి సంబంధం లేదు. పదండి, అందరూ వెళ్దాం. మీ నాన్న కొట్టిన వాడి ఇంటికి నువ్వు వెళ్తావా?
ఏదైనా మీ నాన్న నువ్వు ఇచ్చే గౌరవం ఎప్పుడు ఆ రౌడీకి తేడా లేదు, నీకు ఆ రౌడీకి తేడా లేదు. ఆలోచించుకో. వాడి తప్పు నువ్వు సమర్థించిన దానివైతే అవుతావు. వాడిని ఇంకా అలసైపోతుంది. అమ్మ శృతి బాలుగారి సంగతి తెలిసిందే కదా, వాడి వల్ల నువ్వు రాకుండా ఉండకో. ఇంటికి వెళ్ళిన తర్వాత వాడిని గట్టిగా పెడతాను. రవి శృతి తీసుకురా. శృతి రవి అమ్మాయి బాధపడుతుంది, నువ్వు ఇక్కడే ఉండి నిదానంగా సర్ది చెప్పి ఇంటికి తీసుకుని రా. మీరంతా వెళ్ళి ఎలా కన్విన్స్ చేస్తారో నాకు తెలియదు నాన్న. ఇందులో నీకేం తప్పు లేదురా కదరా. ఈ సంగతి శృతికి మాత్రం తెలియదా? ఒరే వాడి కన్విన్స్ చేసి శృతిని తీసుకొస్తాడులే, మనం వెళ్దాం పదన్నా పదన్నా. ఆడ పచ్చ అమాయకురాల మీద నింద వేస్తారా? కట్టుకున్న భార్యను అవమానిస్తుంటే ఏ భర్త ఊరుకోడు. అయినా వాడు చాలాసేపు ఓపికగా పట్టాడు. ఆ గొడవకి శృతి కాపురానికి పంపడానికి అసలు లింకే లేదు. ఆలోచించుకోండి, మీ అమ్మాయి కాపురానికి మీరే చెడగొట్టుకోకండి. ఏం చేయాలో మాకు తెలుసు, తొందరపడకండి అమ్మ. రవి మంచివాడు, శృతి బాగా చూసుకుంటాడు, నచ్చ చెప్పి పంపించండి. రే పదరా వెళ్దాం, రండి వెళ్దాం. ఎప్పుడు బాలు మాత్రమే నిన్ను సేవ్ చేశాడు. లేదంటే మీ అత్తయ్య వదిలేలా లేదు కదా, ఇంకా ప్రాబ్లమే లేదులే, వెళ్దాం పద. చ ఈ గొడవ వల్ల ఫంక్షన్లో భోజనం చేయడమే కుదరలేదు. ఏదైనా ఆర్డర్ చేస్తాను, తిందాం. ఒరే నీకు ఇక్కడ కడుపు మంటతో ఉంటే నీకు ఆకలి వేస్తుందా నాయన? ఇంకా తినడానికి లేకపోతే ఆకలి లేదా మరి? ఆయన ఇప్పుడు ఎందుకు అంత స్ట్రెస్ తీసుకుంటున్నావు? బీపీ పెరుగుద్ది. చూసుకున్నావా అమ్మ? పెరిగితే పెరగని, నేను పోతే ఏం బాధ ఉండదు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? అలా మాట్లాడుతున్నారు. ఏం చేస్తావు? బయట నీ మొహాన్ని ఎలా చూపించుకోవాలి? ఇంకా ఏం జరుగుతుందో అప్కమింగ్ వీడియోస్లో చూద్దాము. నా వీడియోస్ కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.